నగర్ గ్రామానికి చెందిన ఆర్టీఐ యాక్టివిస్ట్ దుర్గం శరత్ చంద్ర మాట్లాడుతూ కాగజ్ నగర్ మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలకు సంబంధించిన కొన్ని అంశాల మీద ఎంపీడీఓకు గత ఎనిమిది నెలల కిందట ఆర్టీఐ దరఖాస్తు పెట్టుకోగా ఎంపీడీఓ మెమో కార్యదర్శులకు జారీ చేసినా కూడా సమాచారం ఇవ్వకపోవడంతో కాగజ్ నగర్ సబ్ కలెక్టర్ శుక్లా సుద్దకి ఆర్టీఐ సమాచారం ఇవ్వని కార్యదర్శులపై చర్యలు తీసుకుని సమాచారం ఇవ్వాలని దరఖాస్తు పెట్టనన్నారు కాగా కోసిని గ్రామ పంచాయతీకి చెందిన కార్యదర్శిని వివరాలు కోరడానికి ఫోన్ చేయగా రెచ్చిపోయి మాట్లాడుతున్నారని ఆరోపించారు తప్పుడు సమాచారం పంపిస్తున్నారని ప్రశ్నించగా నేనింతే కలెక్టర్ కి పెట్టుకుంటే అయితే నా మాకేంటి అన్నట్లుగా సమాధానం ఇస్తున్నారని ఆరోపించారు మేము ఎవరికి భయపడమని అంటున్నారన్నారు జిల్లా కలెక్టర్ స్పందించి సమాచారం కోరిన ఆర్టీఐ దరఖాస్తుదారులపై ఇష్టానుసారంగా నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తున్న తగు కార్యదర్శులపై చర్యలు తీసుకోవాలని ఆర్టీఐ యాక్టివిస్ట్ దరఖాస్తుదారుడు శరత్ చంద్ర డిమాండ్ చేస్తున్నారు సబ్ కలెక్టర్ గారు నేను దరఖాస్తు పెట్టుకుంటే ఎంపీడీఓ సార్ గారికి మేడం సమాచారం ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసినారు ఆదేశాలు జారీ చేయడంతో కాకినగర్ మండలంలోని కార్యదర్శి వాళ్ళు నాకు రిజిస్టర్ పోస్ట్ ద్వారా రికార్డు వెరిఫికేషన్ల కోసం నాకు సమాచారం పంపించినారు కానీ నేను పెట్టుకున్న దరఖాస్తుకు నేను ఏమేమి సమాచారం కోరినో వాటికి సంబంధించిన ఏ ఏ రికార్డులు అనేది నాకు లిఖితపూర్వకంగా పంపలే ఇదే విషయం మీద నేను కార్నర్ మండలంలోని కొరస్ని గ్రామ పంచాయతీ కార్యదర్శికి ఈరోజు వివరాల కోసం ఫోన్ చేస్తే ఫోన్ చేయగా ఆయన కొంచెం రెచ్చిపోయి మాట్లాడుతున్నాడు ఆయన ఆయన హైదరాబాద్లో ఉంటే మరి హైదరాబాద్లో ఉన్నారట మొన్న హైదరాబాద్లో ఉన్నప్పుడు మరి లేటర్ లెటర్ ఎవరు రాసి పంపారు దీని మీద స్టాంప్ కూడా లేదు స్టాంపు వేయకుండా కరెక్టు సమాచారం పంపించకుండా ఆర్టీఐ చట్టాన్ని పక్కదవ్వ పట్టిస్తున్న కార్యదర్శులపై జిల్లా కలెక్టర్ సార్ గారు స్పందించి చర్యలు తీసుకోవాలి మళ్ళీ కార్యదర్శి కూడా మీ జిల్లా కలెక్టర్ సార్ గారు మీ పేరు తీసి మాట్లాడుతున్నాడు దోత్రే కలెక్టర్కి కాంప్లైంట్ చేసుకోండి ఎవరికైనా చేసుకోండి అని మాట్లాడుతున్నారు మీరు వెంటనే స్పందించి జిల్లా కలెక్టర్ సార్ గారు కార్యదర్శులపై ఆటే నిర్లక్ష్యం వహిస్తున్న ఎంపీడీఓలపై చర్యలు తీసుకొని ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలలో అవినీతి జరిగింది ఆ అవినీతి నిధులను వెంటనే రికవర్ చేసి ప్రభుత్వానికి చెందే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను